Praise the Lord. ప్రతిరోజు పరిశుద్ధాత్మతో కలిసి నడవండి అనే కార్యక్రమం ద్వారా మీ అందరికీ కూడా ప్రభువైన యేసుక్రీస్తు నామం పేరిట మా ప్రేమపూర్వకమైనటువంటి శుభములను ఆశీర్వాదములను తెలియపరుస్తుంటున్నాను. అందరూ కూడా బాగున్నారా? మరి యొక్క దీవెనకరమైనటువంటి ఈ దినమును ప్రభు మనకు అనుగ్రహించిన విధానమును బట్టి ఆయన నామానికి మహిమ ఘనత ప్రభావములు కలుగునుగాక. మన దేవుడు పరిశుద్ధుడు. ఆయన పరిశుద్ధుల మధ్యలో నివసిస్తున్నటువంటి వాడు. ఆయన పరిశుద్ధమైనటువంటి దేవదూతల చేత ఆరాధింపబడుతున్నవాడు. పరిశుద్ధమైనటువంటి 24 మంది పరిశుద్ధమైనటువంటి పెద్దల ద్వారా, పరిశుద్ధుల ద్వారా ఆయన సేవించబడుతూ స్తుతింపబడుతున్నటువంటి గొప్ప దేవుడు. ఆయన అపవిత్రతను అసహిస్తాడు, పాపమును అసహించుకుని ద్వేషిస్తాడు. ఆయనను పిలిచి ఉన్నాడు, ఆయనను రక్షించి ఉన్నాడు. అనేక అన్యజనుల మధ్యలో నుంచి, అన్యజనుల కుటుంబంలో నుంచి నిన్ను ప్రభువు పరిశుద్ధుడైన దేవుడు పిలిచి ఏర్పాటు చేసి ప్రత్యేకించాడు. కాబట్టి ఆయన సేవించాల్సినటువంటి మనం కూడా పరిశుద్ధతను పవిత్రతను కలిగి ఉండాలి. ఈరోజు మనం ప్రభు యొక్క వాగ్దానాన్ని చదువుదామా? జెఫన్యా గ్రంథము 3వ అధ్యాయము 9వ వచనం. ఆయనను సేవించినట్లు నేను వారికి పవిత్రమైన పెదవుల నిచ్చెదను. ఆమేన్. మనం ప్రభువును సేవించాలి అంటే పవిత్రమైనటువంటి పెదవులను మనం కలిగి ఉండాలి. ఆయన్ని ప్రార్థిస్తున్నారా? మీ పెదవులు పవిత్రముగా ఉన్నాయా? ఆయన ఆరాధిస్తున్నారా? ఆయన్ని స్తుతిస్తున్నారా? ఆయనకి ప్రతిరోజు కూడా ప్రార్థన చేస్తూ వాక్యాన్ని ధ్యానిస్తూ ఉన్నారా? మీ పెదవులు పవిత్రముగా ఉన్నాయా? ఆయన ఎలా సేవించాలయా అంటే పవిత్రమైనటువంటి పెదవులు కలిగి సేవించాలి. కొన్ని కొన్నిసార్లు మనం అదుపు తప్పిపోయి మన పక్కన ఉన్నటువంటి మన చుట్టూ ఉన్నటువంటి వ్యక్తుల్ని దుర్భాషలాడుతున్నాం, తిడుతున్నాం, దూషిస్తున్నాం, బూతులు మాట్లాడుతున్నాం, చెడ్డ మాటలు పలుకుతున్నాం. వాటి ద్వారా మన పెదవులు అపవిత్రపరచబడుతున్నాయి. మరలా వెళ్ళి మోకరించి అదే పెదవులతో ప్రభువునకు ప్రార్థన చేస్తున్నాం. అది దేవునికి ఇష్టము లేని పని. అపవిత్రమైన పెదవులతో మనం ఆయన ఏ విధంగా సేవించగలం? పవిత్రమైన పెదవుల నుంచి ఆయన ప్రార్థనని కానీ, స్తుతిని కానీ, ఆరాధనని కానీ కోరుతున్నాడు. నీ భర్తను దుర్భాషలాడటం మానే, నీ పిల్లలను శపించడం, వారిని దూషించడం, వారిని చెడ్డగా వారితో మాట్లాడడం మానే. తద్వారా నీ పెదవులు పరిశుద్ధముగా ఉంటాయి. వాటిని మానేయడం ద్వారా, వాటిని విడిచిపెట్టడం ద్వారా. ఎప్పుడైతే నువ్వు చెడ్డ మాటలు మాట్లాడుతున్నావో, ఎప్పుడైతే నువ్వు బూతులు మాట్లాడుతున్నావో, ఎప్పుడైతే నువ్వు ఎదుటి వారిని దూషిస్తున్నావో, ఎదుటి వారిని శపిస్తున్నావో, అప్పుడు మీ పెదవులు అపవిత్రపరచబడుతున్నాయి. ఆయనను సేవించున్నట్లుగా మనకు ఆయన పవిత్రమైన పెదవుల్ని ఇస్తాడంట. హల్లెలూయా. ఆ పవిత్రమైన పెదవులతో మనం ఆయనకి ప్రార్థన చేయాలని, ఆ పవిత్రమైన పెదవుల నుంచి వచ్చే ప్రార్థన ఆయనకి ఇంపైన సువాసన కలిగినటువంటి ధూపము వలె ఆయన దగ్గరికి వెళ్తుంది. అప్పుడు ఆ పవిత్రమైన పెదవుల నుంచి వచ్చే ఆ సువాసన భరితమైనటువంటి ప్రార్థనను ఆయన ఆగ్రహిస్తాడు. ఆయన దాన్ని యాక్సెప్ట్ చేస్తాడు, స్వీకరిస్తాడు.
అంత మాత్రమే కాదు, ఎదుటి వారి విషయాలు, పక్కింటి వారి విషయములు నీ స్నేహితులతో పంచుకుంటున్నావా? వారి భర్త ఆమెను అలా కొట్టాడంట, వాళ్ళ ఇంట్లో ఇలా గొడవైందంట అని ఎదుటివారి విషయములను ఎదుటివారితో మరొకరితో పంచుకుంటున్నావా? అప్పుడు కూడా ఎదుటివారి గురించి చాడీలు చెప్పడం కానీ, ఎదుటివారి గురించి మాట్లాడుకోవడం కానీ, ముచ్చట్లు పెట్టుకోవడం కానీ, వాటి ద్వారా కూడా మీ పెదవులు అపవిత్రపరచబడుతున్నాయి. ఆఫీసెస్లో, కార్యాలయాలలో, మీ యొక్క పనిచేస్తున్నటువంటి ప్రదేశంలో మీ చుట్టూ ఉన్నటువంటి అన్యులతో ఎక్కువగా మాట్లాడి వ్యర్థమైనటువంటి మాటలను సంభాషించి మీ పెదవులను అపవిత్రపరచుకొనకండి. మీ ఇంటి చుట్టూ ఉన్నటువంటి వారి దగ్గర అనవసరమైనటువంటి విషయాల గురించి చర్చించి, మాట్లాడి, వాదించి, వారి గురించి వీరి గురించి మీరు డిస్కస్ చేసుకొని మీ పెదవులను అపవిత్రపరచుకొనకండి. మీరు ప్రార్థించేవారు, మీరు దేవుని జనులు, నువ్వు దేవుని కుమార్తెవు, నువ్వు దేవుని యొక్క ప్రియమైనటువంటి ముఖ్యమైనటువంటి కుమారుడవు. నువ్వు పవిత్రమైన పెదవులతో ఆయన సేవించాలని కోరుకుంటున్నాడు. అది ఆయన వాంఛ. ఇప్పుడే మీ పెదవులు పవిత్రపరచబడునుగాక. యెషయా పెదవులను కాల్చిన అదే నిప్పు, అదే అగ్ని మీ పెదవులను కూడా తాకునుగాక. యేసు నామములో, ఇప్పుడు యేసు క్రీస్తు శక్తి కలిగిన నామములో అదే పవిత్రపరచు అగ్ని, పవిత్రపరచు పరిశుద్ధపరచు నిప్పు, అగ్ని జ్వాల ఇప్పుడే మీ పెదవులు తాకుతున్నది, మీ పెదవుల్ని కాల్చుతున్నది. మన పెదవులు యేసుక్రీస్తు నామంలో పవిత్రపరచబడుతున్నాయి, శుద్ధి చేయబడుతున్నాయి. ఇప్పుడు మీరు చేసే ప్రార్థన ఇంపైనదిగా, పవిత్రమైనదిగా దేవునికి ఉండబోతుంది. ఇప్పుడు మీరు మాట్లాడే మాట పవిత్రమైనదిగా, శక్తివంతమైనదిగా ఉండబోతున్నది. ఇప్పుడు మీరు మాట్లాడే భాషలు శక్తివంతంగా ఉంటాయి. ఇప్పుడు మీరు మాట్లాడే ప్రవచనాత్మకమైన వాక్కు, మీరు ఉచ్చరించే దేవుని వాగ్దానము శక్తి కలిగినదిగా, జీవము కలిగినదిగా ఉంటుంది. కాబట్టి మీకు ఒక మాట సెలవిస్తున్నాను, మీరు మాటలోను క్రియలోను శక్తి కలిగినటువంటి క్రైస్తవులుగా ఉండండి. మనం ఏది మాట్లాడినా ఆ మాటలో నుంచి పరిశుద్ధాత్మ శక్తి బయలుపరచబడును గాక, వెల్లడి చేయబడును గాక. మన పెదవుల యొక్క ఫలములో, fruits of our lips, fruits of our lips, మన జిహ్వ ఫలములు, మన పెదవులలో నుండి వచ్చే స్తుతుల ఫలములను దేవుడు అంగీకరిస్తాడు. కాబట్టి పవిత్రమైన పెదవులతో ఆయన సేవించుదుము గాక. కళ్ళు మూసుకొని ప్రార్థిద్దామా? ప్రభువైన యేసయ్యా, మీకు వందనములు, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తుంటున్నాం ప్రభువా. అపవిత్రమైన పెదవులతో మిమ్మల్ని సేవించడానికి వీల్లేదు. పవిత్రమైన పెదవులతో మిమ్మల్ని సేవించినట్లుగా కృప చూపుము, సహాయము చేయమని ప్రార్థిస్తుంటున్నాను. ఇప్పుడే మీ బలిపీఠం మీద ఉన్నటువంటి ఆ పవిత్రపరచు, పరిశుద్ధపరచు ఆ అగ్ని అపవిత్రమైన మా పెదవులను కాల్చునుగాక, మా పెదవులను తాకునుగాక. దుర్భాషలాడుతూ, బూతులు మాట్లాడుతూ, వ్యర్థమైనటువంటి విషయాల గురించి సంభాషించడం ద్వారా మా పెదవులు అపవిత్రపరచబడుతున్నాయి ప్రభా. నిన్ను సేవించుటకు మీరు పరిశుద్ధుడు, మీరు పరిశుద్ధమైన దేవుడు, మిమ్మల్ని పరిశుద్ధంగా సేవించుటకు మా పెదవులు మీరు పవిత్రపరచండి, పరిశుద్ధపరచండి, శుద్ధి చేయమని ప్రార్థిస్తుంటున్నాను.
యేసు క్రీస్తు నామములో ఆ అగ్ని ప్రతి ఒక్కరిని తాకుతుండగా ప్రతి ఒక్కరు శుద్ధి చేయబడును గాక. ఆ అగ్ని ఏదో కాదు, అది పరిశుద్ధాత్ముడే, అది పరిశుద్ధాత్ముడే. పరిశుద్ధాత్ముడు మీ పెదవులను తాకుతున్నాడు, పరిశుద్ధాత్ముడు మీ పెదవులను ముట్టుతున్నాడు. ఆయన స్పర్శ, ఆయన తాకిడి మన పెదవులను పవిత్రపరుస్తున్నది. యేసు క్రీస్తు నామములో పవిత్రత అనుగ్రహింపబడును గాక. ప్రభా, అటు విధమైన పవిత్ర జీవితం మాకు జీవించుటకు సహాయం చేయండి. పవిత్రమైన పెదవులతో నిత్యముని సేవించే కృపను మాకు ఇవ్వమని యేసు నామంలో అడిగి ప్రార్థిస్తుంటున్నాం తండ్రి. Amen, amen, amen. Praise the Lord. మన నోటి మాటల ద్వారా మన పెదవులు అపవిత్రపరచబడుకోకుండా పరిశుద్ధాత్ముడు మనల్ని కాచి కాపాడి నడిపించునుగాక. Amen. God bless you. Praise the Lord.